Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే అమరావతి మీద విషం కక్కుతున్న కేసీఆర్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అందరికీ కూడా అమరావతే కావాలా అని చెప్పి ఇంకో కొన్ని కామెంట్స్ కూడా చేస్తున్నాను నేను. సో దాని మీద ఈరోజు ఎందుకంటే బీఆర్ఎస్ వైపు నుంచి అమరావతిని టార్గెట్ చేసే ప్రయత్నం చాలా సీరియస్గా జరుగుతోంది. గతంలో కూడా చేశారు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏపీలో ఉన్నప్పుడు అటు బీఆర్ఎస్ ఉండేది అధికారంలో తెలంగాణలో. ఈ క్రమంలోనే చాలాసార్లు అటు కేటీఆర్ దగ్గర నుంచి హరీష్ రావు దాకా, హరీష్ దగ్గర నుంచి కేసీఆర్ దాకా చాలామంది అమరావతిని టార్గెట్ చేసేవాళ్ళు. ఈరోజు ఈవెన్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇక బీఆర్ఎస్ చూస్తే ప్రతిపక్షంలో ఉంది. సో ఎవరు కూడా ఈరోజు బీఆర్ఎస్ వైపునున్న ఆ పార్టీలో గతంలో మంత్రిగా పనిచేశారు, ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో అమరావతిని తెర మీదకు తీసుకురావడం జరిగింది. ఇటు ఎవరికి వాళ్లే అమరావతిని ఫుట్బాల్ ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ అమరావతి అంటే ఎందుకు వీళ్ళకి అంత చీప్గా కనిపిస్తుంది? మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి అలాగే కామెంట్ చేశారు, ఆ తర్వాత డీకే శివకుమార్ అంతే కామెంట్ చేశారు. ఇక అటు బీఆర్ఎస్ వైపు నుంచి కూడా అంతే సీరియస్గా ఏదైతే ఈరోజు మంత్రిగా పనిచేసిన వ్యక్తి రెండుసార్లు జగదీశ్వర్ రెడ్డి, ఆయన కూడా అంతే కామెంట్ చేయడం జరిగింది. సో అమరావతిని ఎవరు టార్గెట్ చేయాలనుకున్నా, ఏపీని టార్గెట్ చేయాలనుకుంటే రాజకీయంగా అటు చంద్రబాబు నాయుడునో, పవన్ కళ్యాణ్నో, లోకేష్నో, లేకపోతే బీజేపీ నేతలనో టార్గెట్ చేసుకోవచ్చు. కానీ మాటకు ముందు వీళ్ళంతా కూడా అమరావతిని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమరావతి మీద ఒక పద్ధతి ప్రకారం విషం జిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అట్లాంటప్పుడు వీళ్ళకి జగన్మోహన్ రెడ్డికి పెద్ద తేడా ఏంటనేది కూడా చాలామందికి అర్థం కావట్లా. వీళ్ళు తిట్టాలనుకుంటేనో, వీళ్ళు విమర్శలు చేయాలనుకుంటేనో బోలెడన్ని అంశాలు ఉన్నాయి రెండు రాష్ట్రాల మధ్య. కానీ మాటకు ముందు వీళ్ళంతా కూడా అమరావతి మీద ఎందుకు ఫోకస్ పెడతా ఉన్నారు, అమరావతి మీద ఎందుకు విషం చెబుతూ ఉన్నారు అంటే, అమరావతి ఒక రాష్ట్రంగా ఎదనీయకుండా జగన్మోహన్ రెడ్డి దాన్ని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో దాన్ని, అమరావతిని పూర్తి స్థాయిలో బూడ్చిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ స్థాయిలో విషయం ఎందుకు చెబుతున్నారు అమరావతి మీద అంటే, ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు అమరావతి మీద ఫోకస్ పెట్టింది, అమరావతి అనే పేరును తెర మీద తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు కావడం వల్లే. చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని ఈరోజు చాలామంది అలా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటాం, కానీ చంద్రబాబు నాయుడు మీద కోపాన్ని జగన్మోహన్ రెడ్డి మాత్రమే అమరావతి మీద చూపించే ప్రయత్నం చేశారు. మిగతా నేతలందరికీ కూడా ఈరోజు మాట్లాడుతున్న ప్రతి నేతలకి కూడా చంద్రబాబు నాయుడు అంటే ఒక జలస్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎక్కడుంటే అక్కడ ఒక యుఫోరియా క్రియేట్ చేస్తారు. ఏమీ లేని రాళ్లల్లో హైటెక్ సిటీ నిర్మించారు ఆయన. ఈరోజు ఐబీఎం దగ్గర నుంచి ఇన్ఫోసిస్ దాకా కొన్ని వండర్స్, సైబరాబాద్ అనే ఒక నూతన సిటీ నిర్మాణం అయింది because of Chandrababu Naidu. ఈరోజు IT ఆ స్థాయిలో ప్రపంచ ప్రఖ్యాతిగా గాంచింది హైదరాబాద్ వేదికగా అంటే అది చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష, అది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. ఈరోజు IT employee చేస్తున్న, IT job చేస్తున్న ఏ ఎంప్లాయీని అడిగినా చంద్రబాబు నాయుడు పేరే చెప్తారు. ఎందుకంటే గతంలో కేటీఆరే ఒప్పుకున్నారు ఇలాగా చంద్రబాబు నాయుడే IT సృష్టికర్త హైదరాబాద్లో అని చెప్పేసి. సో అలా ఒక కొత్త సామ్రాజ్యాన్ని సృష్టించాడు ఆయన. ఈరోజు ఒకసారి హైటెక్ సిటీ దగ్గర మొదలు పెడితే మన జర్నీ అక్కడి నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాకా వెళ్తే చంద్రబాబు నాయుడు ఇప్పుడు జరిగే డెవలప్మెంట్ని ఎన్ని సంవత్సరాల క్రితం ఊహించారు అనేది మనకు అర్థమవుతూ ఉంది. విజన్ 2020 అంటే ఆయన ఒక పెద్ద 420 అని విమర్శించిన వాళ్ళంతా కూడా ఈరోజు ఒక రోజంతా పనులన్నీ మానుకొని ఏ సండేసో ఒక కారు తీసుకునో ఒక ఆటో బుక్ చేసుకునో వెళ్తే ఎలా ఉంది హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర నుంచి ఫైనాన్షియల్ సిటీ శంకరపల్లి బార్డర్స్ వరకు ఎలా ఉందో చూస్తే హైదరాబాదు అక్కడ అర్థమవుతుంది what is Chandrababu అనేది. సరే, దాన్ని పక్కన పెడితే ఈరోజు వీళ్ళందరికీ కూడా సరే జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యతిరేకత, ఆయన కులం మీద ఉన్న వ్యతిరేకత, ఆయన ఉంటే తనకి ఏపీలో పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు అనే ఒక భయం, ఇవన్నిట్లోంచి వచ్చిందే అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి మొత్తం దాన్ని నల్లిఫై చేద్దామనే ఆలోచన కానీ, అమరావతిని నిర్వీర్యం చేద్దామనే ఆలోచన కానీ, సరే అది జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది. దాన్ని ఎలా చేయాలనుకున్నాడో అంతకంటే ఎక్కువే చేశారు ఆయన. ముందుగా మనం జగన్మోహన్ రెడ్డి గతంలో చూస్తే అసెంబ్లీలో అమరావతికైనా ఏదైతే మద్దతు తెలిపారు 2014 తర్వాత అమరావతిని రాజధానిగా నిర్ణయించినప్పుడు 33,000 ఎకరాల కంటే ఎక్కువ కావాలి ఇంకా అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. శ్రీకృష్ణ కమిటీని కోట్ చేస్తూనే ఆయన అమరావతిని మేము మద్దతు ఇస్తున్నామని చెప్పారు. ఆ తర్వాతే సిఆర్డీఏ చట్టాన్ని కూడా రూపొందించారు. Then మద్దతు ఇస్తానంటేనే అప్పుడు కూడా ఆ రోజు ఆర్కే లాంటి వాళ్ళని, మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆర్కే లాంటి వాళ్ళని పెట్టి నిత్యం కేసులు వేస్తూ ఉండేవాళ్ళు. దాదాపు జగన్మోహన్ రెడ్డి, ఆర్కే, పొన్నవోలు సుధాకర్ రెడ్డి కలిసి వేసిన కేసులో దాదాపు 120 కేసులు వేస్తే ఒక 90 కేసులు అమరావతి గురించే ఉండేవి. ఎక్కడో ల్యాండ్ పూలింగ్ మీదో, ల్యాండ్ ఇచ్చేదాని మీదో, తిరిగి కంపెన్సేషన్ మీదో కొంతమందికి డౌట్స్ ఉంటాయి. అలాంటి అనుమానాలు ఉన్న వాళ్ళందరినీ పట్టుకుని కేసులు వేయించేవాళ్ళు. వాళ్ళకి మొత్తానికి బూడిద మిగిల్చారు చివరికి. అలా ఇక 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కనీసం మరి చంద్రబాబు నాయుడు మీద ఈరోజు అమరావతి ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ కాన్స్టిట్యున్సీలో మంగళగిరి, అదేవిధంగా ఆ చుట్టుపక్కల గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న కాన్స్టిట్యున్సీల్లో కూడా చంద్రబాబు నాయుడు గెలవలేదు ఆ రోజున. సో అలా జగన్మోహన్ రెడ్డి వన్ సైడ్ వేవ్లో ఆయన కొట్టుకొస్తారు 150 సీట్స్. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ప్రజా ఏదో కూల్చివేత ఫస్ట్ నిర్ణయం ఆయన తీసుకున్న విధ్వంసం. ఆ తర్వాత రెండో అతిపెద్ద నిర్ణయం ఏంటంటే 3 రాజధానులు అన్నారు. సో అమరావతిని వద్దన్నారు ఆయన. అమరావతి రైతులు రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. వాళ్ళని అన్ని రకాలుగా క్యాడర్ పరంగా మహిళల్ని వేధించారు. అదేవిధంగా వాళ్ళ క్యాడర్ అసాసినేషన్ చేశారు. ప్రతి నిత్యం పోలీసులతో ఒక దమనకాండ సాగించారు. వాళ్ళు చిన్న యాత్ర అన్నా, చిన్న ప్రొటెస్ట్, శాంతియుత ప్రొటెస్ట్ అన్నా ఏదో ఒక రకంగా వాళ్ళ మీద దాడులు, దౌర్జన్యాలు 5 ఏళ్ల పాటు కొనసాగుతూ వచ్చాయి. వాళ్ళ అవన్నీ కూడా అది ధైర్యంగానే అవన్నీ మనసులో పెట్టుకుని అదే ధైర్యంగా పోరాటం చేస్తూ వచ్చారు. దాని ఫలితమే ఈరోజు మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నేను ఒక మాట చెప్తూ ఉంటాను, అధికారం అనేది ఒక రాజ్యం అనుకుంటే ఏ రాజుకు కూడా ప్రజలు ఏడుస్తూ ఉంటే అది శోభనివ్వదు. దాన్ని ఆ ఏడుపు కారణమైన వాటిని పూర్తి స్థాయిలో కనుక్కుని వాటిని తగ్గించే ప్రయత్నం చేయాలి. ఆ అమరావతి రైతులు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉంటే ఆ చుట్టూరునే ఉన్నారు. వాళ్ళు రోజు ధర్నాలు చేసుకుంటా, ఏడ్చుకుంటా, వాళ్ళని హింసించిన విధానంతో. సో ఆ ఏడుపు మొత్తం జగన్మోహన్ రెడ్డికే తగిలింది. అందుకే 11 సీట్లకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిమితం అయ్యారు. సో కనీసం ఆఖరికి సెక్రటేరియట్కి వెళ్ళాలంటే ఒక 3 కిలోమీటర్ల సెక్రటేరియట్కి తాడేపల్లి నుంచి ఆయన పరదాలు కట్టుకుని వెళ్ళిన పరిస్థితి ఉంది. అంటే రైతులు సజావుగా చాలా శాంతియుతంగా ధర్నా చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో భయపడ్డారు. సో మొత్తానికైతే మాత్రం చంద్రబాబు నాయుడు అన్న ఒక పేరు, ఆయన అమరావతికి బీజం వేశాడు కాబట్టి ఆయన పేరు వినిపించకుండా చేయాలి రాజధానులు అని అనుకున్నారు కాబట్టి 3 రాజధానులని ఒక తుగ్లక్ నిర్ణయం తీసుకున్నారు. దానికి ప్రజలు కూడా సరైన మ్యాండేట్ ఇచ్చున్నారు, మొన్న సరిపోయింది. అయినా జగన్మోహన్ రెడ్డి మారే ప్రయత్నం చేయాల, ఒక కొమ్మినేని లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని అడ్డం పెట్టుకుని ఇలాగే విషం చిమ్మే ప్రయత్నం అయితే జరుగుతూ వస్తుంది. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మారాలని ఆ పార్టీ నేతలు దండం పెట్టుకుంటూ ఉన్నారు అమరావతి విషయంలో. ఇక అక్కడి నుంచి మనం చూస్తే ఇటీవలే రేవంత్ రెడ్డి కూడా, రేవంత్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు అన్ని ఈక్వేషన్స్ ఉండడం సహజమే. ఒక గురువు ఒక శిష్యుడు లాంటి సంబంధం వాళ్ళ మధ్య ఉన్న గతంలో ఇప్పుడు ఇద్దరు రెండు రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుగా ఉన్నారు. సో ఆ కాంపిటేటివ్ స్పిరిట్ ఇద్దరి మధ్య కూడా ఉండాలి, రెండు రాష్ట్రాల మధ్య కూడా ఉండాలి. ఇంకా రేవంత్ రెడ్డికి చేతనైతే తన గురువుతో తాను పోటీ పడతాను ప్రతి విషయంలో అని చెప్పగలగాలి. మిగతా విషయాల్లో ఆయన చాలా సోబర్గా ఉంటారు. కానీ ఇటీవలే అమరావతి విషయం వచ్చేటప్పటికే అమరావతి భూమి పెరుగుతోంది, భూముల ధరలు పెరుగుతున్నాయంటే హైదరాబాద్లో తగ్గుతున్నాయన్న అంచనా కొంత నడుస్తూ ఉంది చర్చ. ఈ క్రమంలోనే ఇప్పట్లో అమరావతి అయ్యేది లేదు పోయేది లేదు అంటూ కూడా రేవంత్ రెడ్డి చాలా దారుణంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఏజ్ అయిపోయింది అన్నారు, లోకేష్ ఇప్పుడు ఇంకా యూత్లోనే ఉన్నారు, నేనే కరెక్ట్ పాలిటిక్స్కి సూట్ అవుతాను, నా ఏజ్ కరెక్ట్ ఏజ్ అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. లోకేష్ని చంద్రబాబు నాయుడు తిట్టుకున్న పెద్ద అభ్యంతరం రాలే ఎవరికి. కానీ ఇదే రేవంత్ రెడ్డి తన్నోడితోనే తన గురువైన చంద్రబాబు నాయుడు బీజం వేసిన అమరావతి మీద విషం చిమ్మే ప్రయత్నం చేశారు. గతంలో కేసీఆర్ కూడా అలాగే చేశారు. అమరావతి ఆ రోజు ప్రారంభోత్సవానికి కేసీఆర్ కూడా గెస్ట్గా వచ్చారు మోడీతో పాటు. అలాంటి కేసీఆర్ కూడా అమరావతి ఎదగాలి, మాతో పాటే మేము హెల్ప్ చేస్తామని మాట్లాడిన కేసీఆర్ తర్వాత అమరావతి లేదు గిమరావతి లేదని ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసిన ప్రతిసారి అమరావతిని టార్గెట్ చేసేవాళ్ళు ఆయన. ఇక అక్కడి నుంచి చూస్తే డీకే శివకుమార్ మొన్న ఏదైతే మనం చూసాం బ్లాక్ బక్ సీఈఓ యాబాజీ కమెంట్ చేయడం కానీ, బెంగళూరు రోడ్లు బాగాలేవు, ఎమ్యూనిటీస్ బాగాలేవు అని మా కంపెనీని రీలొకేట్ చేస్తామంటాం, దానికి లోకేష్ స్వాగతించడం కానీ, ఈ క్రమంలోనే అమరావతి రండి అని లోకేష్ దాన్ని welcome చేసిన తర్వాత, వైజాగ్ రండి అని welcome చేసిన తర్వాత ఏపీలో ఏమీ లేదు, అమరావతి కూడా ఇప్పట్లో ఎదగదు, అమరావతికి అంత సీన్ లేదు, ఏపీకి వెళ్ళినా మీరు వెనక్కి వస్తారంటూ కూడా డీకే లాంటి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నారు వాళ్ళు, బీజేపీ ఫోల్డ్లో చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి ప్రత్యర్థిగా చూస్తున్నారని మనం అనుకోం. కేవలం చంద్రబాబు నాయుడు ఎక్కడుంటే అక్కడ ఒక యుఫోరియా క్రియేట్ అవుతుంది, ఒక వితిన్ 10 ఇయర్స్లోనే ఆ స్టేట్కి ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది. ఇప్పటికే వచ్చేసింది ఆల్రెడీ అమరావతికి. అందుకనే వాళ్ళ భయం, చంద్రబాబు నాయుడు ఎక్కడుంటే అక్కడ కాంగ్రెస్ నేతలకు భయం, ఆ భయమే వాళ్ళని అమరావతి మీద విషం చిమ్మేలా చేస్తాను. ఇక ఇంతటితో ఆగుతుందా అనుకుంటే ఈరోజు మళ్ళా బీఆర్ఎస్ కూడా ఆల్రెడీ పూర్తిగా కోమాలోంచి కూడా చచ్చిపోయి ఎంపీ ఎలక్షన్స్ తర్వాత కోమాలోకి వెళ్ళిపోయిన ఈరోజు ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు కవిత ఆయన పుట్టు పుట్టుకో తిడుతూ ఉంది, ఆయన బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే కేసీఆర్ కేటీఆర్ మాట్లాడలేక ఈరోజు జగదీష్ రెడ్డిని ముందు పెట్టి మాట్లాడేస్తూ ఉన్నారు. జగదీష్ రెడ్డికి నిత్యం నిద్ర లేచింది మొదలు చంద్రబాబు నాయుడు కమెంట్ చేయడమే పని ఆయనకి, ఆయన మంత్రిగా ఉన్న సమయంలో కూడా. ఈరోజు అదే జగదీష్ రెడ్డి అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డిని తిట్టాలనుకుంటే తిట్టుకోవచ్చు, వాళ్ళు ప్రత్యర్థి పార్టీ కాబట్టి, అటు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి. రేవంత్ రెడ్డిని తిట్టే క్రమంలో ఆయన ఫ్యూచర్ సిటీ అంటా ఉంటే ఫ్యూచర్ సిటీ లేదు, ఫ్లై సిటీ లేదు, అక్కడ అది వచ్చేది లేదు, చచ్చేది లేదు, అమరావతి లాగే అమరావతి కూడా అక్కడ ఏమీ లేదంటూ కూడా ఆయన అమరావతిని కూడా కంపేర్ చేయడం జరిగింది. వాళ్ళ గురువు అంతే గాల్లో మెడలు కడతారు, ఇటు రేవంత్ రెడ్డి కూడా గాల్లో మెడలు కడుతున్నారంటూ చాలా వ్యంగ్యంగా అమరావతి గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు జగదీష్ రెడ్డి. నీ రాష్ట్రాన్ని పొగుడుకోవాలంటే పొగుడుకో, అదేవిధంగా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని తిట్టుకోవాలంటే తిట్టుకో, కానీ మధ్యలో అమరావతిని జగదీష్ రెడ్డి ఎందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అంటే జగదీష్ రెడ్డి వాయిస్ని ఈరోజు కేటీఆర్ వాయిస్ లాగా, అదేవిధంగా కేసీఆర్ వాయిస్ లాగా, బీఆర్ఎస్ వాయిస్ లాగా చూడాల్సి ఉంటుంది. సో అందుకే అందరికీ కూడా ఈరోజు ఎవరు ఏ మొక్క తిట్టాలన్నా వాళ్ళకి చంద్రబాబు నాయుడే కావాలి, తర్వాత అమరావతే కావాలి. ఈరోజు అమరావతిని జగన్మోహన్ రెడ్డి దాన్ని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున. సో వీళ్ళందరూ కూడా అమరావతిని వీలైతే చేతనైతే అమరావతి ఎలా డెవలప్మెంట్ కావాలనే దాంట్లో వీళ్ళు భాగస్వామ్యం కావాలి, లేకపోతే ఒక సలహా ఇవ్వాలి. అంతేగాని అమరావతి మీద పదే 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 విషం చిమ్మటం ద్వారా వీళ్ళకి అవన్నీ కూడా బౌన్స్ బ్యాక్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. Let's see మరి అమరావతి ఈరోజు సాఫ్ట్ కార్నర్ అవ్వకుండా ప్రభుత్వం వైపు నుంచి కూడా ఒక సాలిడ్గా ఇలా అమరావతి గురించి వ్యంగ్య వ్యాఖ్యలు చేస్తేనో, కామెంట్స్ చేస్తేనో, నెగిటివ్ కామెంట్స్ చేస్తేనో వాళ్ళ మీద ఒక స్ట్రింజెంట్ యాక్షన్ ఉండేలాగా ఏదో ఒక చట్టాన్ని ప్రభుత్వం రూపొందించాలి ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పడుతున్నట్టుగా. సో అలా అమరావతి మీద ఇలాంటి కామెంట్స్ని ఎలాగైనా కట్టడి చేసే అవకాశం ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. Let's see మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఇలాంటి వాళ్ళని కట్టడి చేస్తుందా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.